విజేత
అందరు రాని అందరు రాని అందరూ రాని వచ్చినారా? అందరూ వచ్చినారా?
స్వామి శివ బహుమతి ప్రదానం జరుగుతుంది. స్వామి ఇక్కడ పైకి రండి. ఏది సిద్ధపడట సన్మానం చేశారు. మొదటి బహుమతి విజేత శశాంక్ శ్రేయ, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం.
సెంటర్కి రా బాబు,
ఇరవై ఐదు వేల రూపాయలు లాగిన దూరం నాలుగు వేల రెండు వందల పదహైదు అడుగులు.
అంటే అర్థం. ఇలా ఏమన్నా ఉంటే జరుపుకో అన్న.
విజేత శశాంక్ శ్రేయ, వెంకటగిరి, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా.
ఇక్కడ కొంచెం వెనక్కుండండి మీరు.
పెద్ద మనుషుల సమక్షంలో అందరి గట్టిగా చప్పట్లు కూడా బహుమతి ప్రదానం. Right, thank you. ఇక రెండవ స్థానం సంపాదించినటువంటి గౌరవనీయులు కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు, డోన్ నియోజకవర్గ శాసనసభ్యులు, లాగిన దూరం నాలుగు వేల నలభై ఏడు అడుగుల మూడు అంగుళములు. రెండవ స్థానం దాతలు బి కేదారేశ్వర్ సన్నా కీర్తిశేషులు గంగన్న సార్, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం.
నేను రామనకూడదా?
శివ కాదు,
బండి వేసుకున్నాము తొందరగా ముందరగా
కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు.
మేము వస్తామన్నా.
నీరా
వచ్చినారా?
మూడు రెండవ స్థానము దాత కేదారేశ్వరు, కోట్ల జయసూర్య జయసూర్య ప్రకాష్ రెడ్డి తాలూకు డీలర్ ప్రకాష్ రెడ్డి గారు సన్మానం జరుగుతున్నది. విజేత కోట్ల కోట్ల కుటుంబము, కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు, డోన్ శాసనసభ్యులు. Right, thank you. Thank you. ఇక మూడవ బహుమతి సాధించినటువంటి విజేత సగిలి శ్రీనివాసరెడ్డి గారు, కోనరాజుపల్లి, వైఎస్ఆర్ కడప జిల్లా. విజేత ఈయన. దాత గౌరవనీయులు సుధాకరు పదివేలు సిల్లబండ, గౌరవనీయులు సాపూరి మనోహరప్ప గారు, ల్యాండ్ లార్డ్, నన్నూరు గ్రామం, ఓర్వకల్లు మండలం.
ఫోటో ఈ ఈ ఫోటో కానీ నాకు పంపించండి. ఇప్పుడు ఆయన డబ్బులు ఇచ్చేటప్పుడు ఆయన నాకు పంపి ఫోటో, ఆయనకు నేను పంపుతాను. ఆయన రెండు ఫోటోలు ఉన్నాయి.
నీకు వెయ్యి, నువ్వే నువ్వే పదహైదు వేలు, పదహైదు నీది ఐదు, పది ఐదు, పదహైదు వేలు సంయుక్తంగా గౌరవ పెద్దలు మన కార్యక్రమానికి స్పందించి ఇచ్చినటువంటి వ్యక్తి గట్టిగా చప్పట్లు గౌరవనీయులు సాపూరి మనోహరప్ప గారు.
వాయనే కప్పలే, వాయనే కప్పలే.
బహుమతి ప్రదానము గౌరవ పెద్దలు సాపూరి మనోహరప్ప గారి చేతుల మీదుగా పదహైదు వేలు. మరోసారి గట్టిగా చప్పట్లు కరతాళ ధ్వనులు. ల్యాండ్ లార్డ్ సాపూరి మనోహరప్ప గారు, నన్నూరు, ఓర్వకల్లు మండలం. Right, thank you. ఇక నాలుగోది పదివేలు రాయంకి గోపాల్ సన్నా రాయంకి జాలయ్య గారు మరియు రవి బోయినపల్లి. నాలుగవ స్థానము యుద్ధం వెంకటరమణ గారు, ఉలిందకొండ వారి తరపున వెంకటేశ్వర కే బొల్లవరం.
సరే సరే.
డబల్ కొట్టాల ఫోటో. ఇది నాలుగు అయిపోతుంది. నాలుగు గౌరవనీయులు యుద్ధం వెంకటరమణ గారు, ఉలిందకొండ. నాలుగో బహుమతి పదివేలు వాల్యూ. రవి బోయినపల్లి రవి చేతుల మీదుగా, ఎందుకంటే ఎద్దుల ఒక మంచి ఓనరు, వీళ్ళిద్దరికి మంచి నేస్తము మీద లేకుండా ఇచ్చాడు.
ఇక్కడ సార్, ఇక్కడ
ధన్యవాదాలు.
ఓకే.
Okay right done. ఇక ఐదు ఐదోది బహుమతి విలువ ఐదు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు లద్దగిరి మద్దిలేటి హరి.
ఆరు ఆరు.
ఐదో విజేత సిద్ధార్థ్ బోయినపల్లి. చప్పట్లు గట్టిగా కరతాళ దూరులు బోయినపల్లి సిద్ధార్థ్. దాతలు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి శివాలయ నిర్మాణ సందర్భంగా రా బాగా కష్టపడిన అందరికంటే మొహమాటంతో చాలా మందిని కవర్ చేసినాడు. శివ ఎద్దుల పందాలు అందరికీ కలిసే వ్యక్తి కనుక ఈ కార్యక్రమానికి మూలస్తంభం. చివరికి ఆరో బహుమతి సంగాల బజారు కుమారుడు రమేష్ రెండు వేల ఐదు వందలు. ఆరవది సి నాగరాజు వెందుర్తి. గట్టిగా చప్పట్లు కరతాళ ధ్వనులు.